మహాభారత యుద్ధంలో ఒకసారి కాదు ఎన్ని మాట్లో కర్ణుడు ఎదురుకుండా నిలబడి ఇంద్రుడిచ్చిన ఇచ్చిన నాగాస్త్రాన్ని ప్రయోగించాడు ప్రయోగిస్తే నాగాస్త్రం వచ్చేస్తోంది ఇక అర్జునుడి కంఠం మీదకి వస్తోంది నరికేస్తుంది వెంటనే తన బొటన వేలు పెట్టి రథాన్ని నొక్కాడు ఐదు అంగుళాలు కిందకి దిగిపోయింది రథం భూమిలోకి దిగిపోతే ఆ వచ్చినటువంటి నాగాస్త్రం అర్జునుడి కిరీటాన్ని కొట్టింది ఆ కిరీటం కింద పడిపోయింది అర్జునుడు దక్కాడు భగతత్తుడు యుద్ధం చేస్తూ యుద్ధం చేస్తూ వైష్ణవాస్త్రం ప్రయోగించాడు ఆ వైష్ణవాస్త్రం తిన్నగా వచ్చి అర్జునుడికి వచ్చేసి కోటేస్తుంది దానికి ఇంక ఎదురు లేదు అది వచ్చేస్తోంది కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎదురు నిలబడ్డాడు నిలబడితే అది వైజయంతి మాలగా పడిపోయింది అర్జునుడు చేశాడు కృష్ణుణ్ణి ఏమి కృష్ణాని చేతకాని వాడిన అస్తమానం నువ్వెందుకు అడ్డుకుంటావు నేను యుద్ధం చేయలేనా ఏమనుకుంటారు అందరూ నని అడిగాడు బావా నీకు తెలియదు ఒకనకొకప్పుడు నేను శ్రీ మహావిష్ణువుగా ఉన్నప్పుడు ఈ భూమిని అంతటినీ పైకి ఉద్ధరించాను కోర మీద అప్పుడు భూదేవి నా సంపర్కాన్ని అపేక్షించింది మా ఇద్దరికీ పుట్టిన